హాయ్, హలో, నమస్తే. నా పేరు వరలక్ష్మి. ఈరోజు మా పెప్సీ గురించి చెప్పాలనుకుంటున్నాను. మా పెప్సీ చాలా బుద్ధిమంతురాలు. ఎటువంటి డాగ్స్ ఉంటాయి ఉండవో నాకైతే తెలియదు, కానీ మా పెప్సీ అయితే ఉంది. మా పెప్సీకి 9 సంవత్సరాలు, మధ్యప్రదేశ్లో పుట్టింది. ఇప్పుడు దానికి 9వ సంవత్సరం నడుస్తుందండి. జనవరి 5వ తారీఖున దాని పుట్టినరోజు. దానికి ఏదైనా 1 2 వచ్చిందనుకోండి, ఇంకో లిఫ్ట్లో పంపించమని లిఫ్ట్లోనే వెళ్తుంది, మెట్లు దిగదు. లిఫ్ట్లో కిందకి దించి కింద గేట్ తీసేస్తే బయటికి వెళ్ళి దాని పని అది చూసుకుని మళ్ళీ దాని మా నాన్న అది వచ్చేస్తుంది. మళ్ళీ దాని పని అది అయిపోయిన తర్వాత కింద ఎవరన్నా ఉన్నారనుకోండి, వాళ్ళని కాలుతో ఇలా ఇలా అంటది పైకి తీసుకెళ్ళమని. లేదంటే కనుక దాని చచ్చినట్టు మెట్లు ఎక్కి ఇదేంట్రా బాబు అనుకుంటే చచ్చినట్టు పైకి వస్తుంది. వచ్చి మా తలుపు కొడుతుంది అనమాట, కాలుతోటి ఇలా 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 అంటది. దానికి లిఫ్ట్ అంటే చాలా ఇష్టం మా పెప్సీకి. అంతేకాదు మా అపార్ట్మెంట్లో వాళ్ళందరికీ చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. మా థర్డ్ ఫ్లోర్ అయినా మా ఫ్లోర్ గుర్తుపెట్టుకుని మా గేటు దగ్గరికి వచ్చి ఇలా ఇలా అంటుందండి. వాటికి ఉన్న జ్ఞానం, వాటికి ఉన్న తెలివితేటలు మనుషులకే ఉండవండి. అది ఎంత తెలివైందంటే అంత తెలివైంది. ఎవరిని ఏమంటాం కానీ చేయటం కానీ, పిల్లలతో కూడా ఆడుకుంటుంది, చిన్నపిల్లలతో కూడా ఆడుకుంటుంది. నేను పెంచే పెంపకం అలా పెంచాను. ఇటు చైన్లు వేసి కట్టేసేసి బంధించేసి పెంచలేదు. నేను ఎలా తిరిగానో అది కూడా అలానే ఫ్రీగా ఉంటుంది. అందువల్ల నేను ఒక డాగ్ని పెంచుకున్న, ఒకవేళ పక్షుల్ని పెంచుకున్న వాళ్ళందరికీ చెప్పేది ఒకటే, మీరు పక్షుల్ని కానీ డాగులు కానీ పెంచుకోవాలని అనుకుంటే వాటి లైఫ్ని కడవరకు నిర్వర్తించే ఫలం అయితేనే మీరు వాటి జోలికి వెళ్ళండి, లేదంటే అసలు పెంచుకోవద్దు. నా సజెషన్ అయితే మటుకి పెంచుకోవద్దనే చెప్తాను. ఎందుకంటే ఎంత ఆనందం ఉందో వాటితో ఆడుకుంటే, ఎంత హ్యాపీనెస్ ఉందో అంత శ్రమ కూడా ఉంటుంది. ఎందువల్ల అంటే ఈ బిజీ బిజీ లైఫ్లోనూ జాబులకి వెళ్ళే వాళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ, అద్దె మెయిన్ అద్దింట్లో ఉన్న వాళ్ళు అయితే అస్సలు డాగులు పెంచుకోవద్దు. ఎందుకంటే ఇల్లులు ఇవ్వరు, అద్దెకున్న వాళ్ళకి కుక్కలు ఉంటే ఇల్లు ఇవ్వరు. అందువల్ల మీరు కడ వరకు నిర్వర్తించే ఫలం అయితే పెంచుకోండి, మధ్యలో వదిలేసే ఫలం అయితే వాటి పాపం మనం మూట కట్టుకోకూడదు. వాటికి విశ్వాసం ఎక్కువ. అందువల్ల నేను చెప్పేదంతా ఏంటంటే మీరు వాటిని హ్యాపీగా ఉంచండి, మీరు హ్యాపీగా ఉండండి. లేదంటే వాటి జోలికి అసలు వెళ్ళవద్దు, అంతే.